ఓం ఐం గంగడతరస్వత్యేన్మ శ్రీమాత్రీం క్రీం క్రీం మహాకాళికాయ యా యాదేవిభూత మాతృ పెన్ సంస్థిత నమస్త శ్రీ నమస్త శ్రీ నమస్త శ్రీ నమోన్మ దుర్గా క్రీం కృష్ణాయ గోవిందాయ గోపీ చనవల్లభాయ శ్రీకృష్ణ పరబ్రహ్మణే పరంజ్యోతిషే నమో నమ శ్రీరామ జయ రామ జయ జయ రామ రామాయ నమ శివాయ్ శివాయ్ గు త్రే దత్తూటూబ్ ప్రేక్షకులకు అందరికీ నమస్కారం అండి నేను పాలపర్తి గురునాథింహ జ్యోతిషం వాసు సిద్ధాంగని మీకంతా కూడా గోచారిత్య గ్రహాల యొక్క ప్రభావం అంతా కూడా మేషాది రాశుల వాళ్ళకంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది ఈ రోజున మనం అంతా కూడా చెప్పే విషయం ఏంటంటే ప్రధానంగా రాహుకీతు ప్రభావం అంతా కూడా కాలసర్ప దోషం అంటే ఏంటి అసలు కాల కాలసర దోషాన్ని అంతా కూడా ఏ రకంగా విశ్లేషణ చేసుకోవాలి ఆ కాలస దోషానికంతా కూడా పరిష్కారం ఏ రకంగా ఆచరించాలి అసలు కాలసర్ప యోగం అంటే ఏంటి కాలసర్ప దోషం అంటే ఏంటి అంతా కూడా జ్యోతిష్ సిద్ధాంతం ప్రకారంగా మీకు అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానంగా కాలసర్ప దోషము కాలసర్ప యోగము అని చెప్పేసి అంటే కనుక ఈ యొక్క కాలసర్పం అనేది రాహుకేతు ప్రభావం వల్ల రాహుగేతులంతా కూడా ఛాయాగ్రహాలుగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా ఛాయాగ్రహాలకి ఈ యొక్క సొంత ఇల్లు అనేది ఉండదు అనమాట ఏ యొక్క రాశులకంతా కూడా వారి వారికి రాష్ట్రీయాధిపత్యం లభిస్తూ ఉంటది మిగతా గ్రహాలకు అన్నిటి కూడా రాహుగేతులంతా కూడా గ్రహాలు కాబట్టి వాటికంతా కూడా సొంత ఇల్లు అనేది ఉండదు ప్రధానంగా ఏ గ్రహానికైతే గనక ఆ కలయికతో పాటు ఉంటారు ఏ రాష్ట్రాధిపతితో పాటు కలియుతో ఉంటారు ఏ రాశిలో అంతా కూడా వీరు సంచారం చేస్తుంటారు లగ్న చక్ర ప్రకారంగా గానీ గోచారిచ్చ కానీ వాటి ప్రభావం అంతా కూడా ఆ రాష్ట్రాధిపతి ఇచ్చే ఫలితాన్ని ఇస్తూ ఉంటారు ఛాయా మార్తండ ప్రధానంగా ఛాయాగ్రహాలంతా కూడా చూసుకుంటే వీడి వీళ్ళంతా కూడా రాహు కేతు గ్రహాలంతా కూడా చూసుకుంటే రాహు గణాలని చెప్పేసి అని అంటారు ప్రధానంగా గ్రహాలకి వీళ్ళంతా కూడా ప్రభావం ఏ రకంగా చూపిస్తుంటారు అపసవ్య దిశలో సంచారం జరుగుతూ ఉంటుంది వీళ్ళ కూడా ప్రధానంగా రాహుగీతలంతా కూడా ఛాయగ్రహాలుగా వీళ్ళ ప్రభావం అంతా కూడా మానవాళ్ళ జీవిత విధానంలో అంతా కూడా లగ్న చక్రాల ప్రకారంగా వాళ్ళున్న స్థానాన్ని బట్టి అంతా ఫలితాలు ఇవ్వడం జరుగుతుంది ప్రధానంగా వంశాభివృద్ధికి కారణం అంటారు ప్రధానంగా సర్పదోషం కానీ సర్పశాపం గాని ఏమైనా జాతకలు ఇచ్చే వర్తించి ఉంటాయి కనుక రాహుగీతు ఒక స్తంభంలో మిగతా గ్రహాలన్నీ కూడా ఉంటాయి కనుక రాహుగీతు మధ్యలోనే అన్ని గ్రహాలు మిగతా నవగ్రహాలన్నీ కూడా ఉంటాయి కనుక వీటికి అంతా కూడా కాల సర్పదోషము పులింగ కాల సర్పదోషం అని చెప్పేసి వాసుకి కాల సర్పదోషం తక్షక కాల సర్పదోషం కర్కోటక కాల సర్పదోషం అని చెప్పేసి ప్రధానంగా ఈ యొక్క ప్రధానమైన దోషాలంతా కూడా చెప్పడం జరుగుతుంది నవరాగ ఆధారతం చేయడం వల్ల కాల సర్పదోషం నివారణ అవడానికి కాస్కరం ఉంటుంది విశేషమైన క్షేత్రం ఏంటంటే కుక్కి పుణ్యక్షేత్రం కుక్షి అనేది పుణ్యక్షేత్రం అంటారు ప్రధానంగా మన కర్ణాటక దగ్గర అంతా కూడా ఉంటుంది ఈ యొక్క సుబ్రహ్మణ్య స్వామి అంతా కూడా వాసకి రూపంలో అంతా కూడా అక్కడ పుణ్యక్షేత్రంగా చెప్పడం జరుగుతుంది ఆ పుణ్యక్షేత్రంలో అంతా కూడా చాలా విశేషమైన పుణ్య ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా మీరు సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేయడం ఇట్లా నాగు నాగులున్న ప్రాంతం దగ్గర అంటే జోడు నాగులంతా కూడా ఉంటాయి ప్రధానంగా చూసుకుంటే రావిచెట్టు ఉన్న ప్రాంతం దగ్గర ఈ నాగేంద్ర స్వామి విగ్రహాలంతా కూడా సర్ప ప్రతిష్ట ప్రతిష్ఠ చేస్తుంటారు సంతాన యోగం కోసం కావచ్చు మరియు శీఘ్ర కళ్యాణ యోగం కోసం అయినా కావచ్చు స్నేహ కాలహస్తు దగ్గర అయినా కావచ్చు పుణ్యక్షేత్రంలో అంతా కూడా జోడు నాగులంతా కూడా సర్పరూపణలో మానస దేవ స్వరూపంలో అంతా కూడా ప్రతిష్ట చేయడం జరుగుతుంటుంది తద్వారా మీరంతా కూడా ఈ యొక్క శీఘ్ర సత్ సంతాన యోగం ఫలితం రావడం కానీ శిఘ్ర కళ్యాణ యోగం సిద్ధం అయినా కానీ కాల సర్ప అనేది ప్రధానమైన పాత్ర అనేది పోషిస్తూ ఉంటుంది ప్రధానంగా ఒకటి రెండు ఐదు ఏడు ఎనిమిది ఈ స్థానంలో గనక రాహుకేతు సంచారం అంతా ఇప్పుడు జరుగుతే ఈ యొక్క కాల సర్పదోషం ఉంది అని చెప్పేసి నేను నిర్ధారణ చేసుకోవాల్సి ఉంటుంది నవమ స్థానంలో రాహు గాని కేతు గాని సంచారం చేస్తే పితృదోషం పితృశాపం అనేది చెప్పడం జరుగుతుంది ప్రధానంగా దోషం అనేది ఈ స్థానంలో ఉంటే కనుక ఒకటో స్థానం ఉంటే కారకో భావనాశ ఇప్పుడు శరీర కారత్వాలంతా కూడా రోగ కారకత్వాన్ని చెప్తూ ఉంటుంది ఎప్పుడైనా కానీ లగ్నంలో రాహు సంచారం జరుగుతుంటే గనుక శరీరాన్ని అనారోగ్య భావాలంతా కూడా ప్రధానంగా చెప్పడం జరుగుతుంది అనారోగ్య ప్రభావం అనేది ఉంటుంది ప్రధానంగా గుహ రోగాలు అనేది రావడం కానీ ప్రధానంగా ఈ యొక్క ఉబ్బోదం గానీ ప్రధానంగా లంగ్స్ ఇన్ఫెక్షన్ రావడం ఆస్తమా లాంటిది ఉండడం కానీ బ్రీతింగ్ ప్రాబ్లమ్స్ ఉండడం కానీ ప్రధానంగా చూసుకుంటే వీళ్ళకంతా కూడా ఈ యొక్క ఆర్టిసంతో బాధపడటం కానీ జరుగుతూ ఉంటుంది ఈ యొక్క స్థానాల్లో ఉంటే కనుక రాహుగీతుల సంచారం జరుగుతుంటే చంద్రుడు రాహు కలిగితూ ఉంటే కొంచెం హార్ట్ ప్రాబ్లమ్స్ అనేది ఉండడం కానీ జరుగుతూ ఉంటుంది ఇట్లాంటి ప్రాబ్లమ్స్ అనేది జరుగుతూ ఉంటాయి ప్రధానంగా రాహుకీతులంతా కూడా గోచారత్య వీళ్ళ ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుంది ఎక్కువ సంవత్సరాలంతా కూడా వీళ్ళ ఆ దశ అంతా కూడా నడుస్తుంది కాబట్టి తద్వారా మానవాళికి మేషాది ద్వార రాస వాళ్ళకంతా కూడా ప్రభావం ఎక్కువగా ఉంటుంది అన్నమాట విదేశీయాణ యోగం సిద్ధించాలన్నా ప్రధానంగా మీరు ఐశ్వర్యం రావాలన్నా ఆకస్మిక ధనయోగం ధన ప్రాప్తి అవ్వాలన్నా రాహుకేతు ప్రభావం అంతా కూడా ముఖ్య పాత్ర పోధిస్తా ఉంటుంది అనమాట ప్రధానంగా అమ్మవారి ఆరాధన దుర్గాదేవి ఆరాధన చేసుకోవడం మానసాదేవి ఆరాధన చేసుకోవడం మానసాదేవి చరిత్రనంతా కూడా ప్రత్యక్షం కూడా మీరు ప్రవచనంలాగా వింటుండడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది స్కందోత్పత్తి అనే చరిత్ర ఉంటుంది ప్రధానంగా సుబ్రహ్మణ్య స్వామి వారి చరిత్ర అంతా కూడా వినడం వల్ల మీరంతా కూడా శీఘ్ర సంతాన యోగ ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా ఈ రాహుకేతు ప్రభావం వల్లే స్త్రీలలో కొంతమందికి వైద్య దోషం అనేది వస్తూ ఉంటుంది అనమాట కొంతమందికి అయితే కనుక అనారోగ్య ఇబ్బందులు ఇంతకు చెప్పుకున్నాం కదా పంచమ స్థానంలో రాహు గాని కేతు కాని సంచారం చేస్తే ప్రధానంగా వీళ్ళకి కొంచెం అంతా కూడా ఈ యొక్క గర్భ గర్భదోషాలు అనేది రావడం జరుగుతుంది ప్రధానంగా దీని పీసీఓఎస్ ప్రాబ్లం కానీ పీసీఓడి ప్రాబ్లం అని అని చెప్పేసి అంటూ ఉంటారు దీని దోషాలంతా కూడా రాహుకేతు ప్రభావం వల్ల పంచమాధిపతి బలహీనంగా ఉంది పంచమ స్థానంలో రాహుతో పాటు కానీ కేతుతో పాటు కానీ కుజుడు కానీ చంద్రుడు కానీ శుక్రుడు కానీ కలిగితో ఉంటాయి పంచమ స్థానం సంతాన స్థానం అని చెప్పేసి అంటారు దృతీయ స్థానం కుటుంబ స్థానం అంటారు ఈ స్థానంలో గనక ఉంటే గనక కొంచెం గర్భదోషం అనేది రావడానికి ఆస్కారం ఉంటుంది తద్దోష నివారణార్థం నాగేంద్ర స్వామి ప్రతిష్ఠ చేసుకోవడం మానసదేవి ఆరంభం చేసుకోవడం ప్రధానంగా దానిమ పళ్ళని మంగళవారం రోజున బ్రాహ్మణత్వం దానం చేయడం ప్రధానంగా మినవులు దానం చేసుకోవడం వెండి సర్పాన్నంతా కూడా ఇరవై ఏడు రోజుల దాకా సుబ్రహ్మణ్య స్వామి మూల మంత్రాలతోటి అంతా కూడా పంచామృతాలతో ఇంట్లో అభిషేకం చేసి వెండి సర్పాలతో ఉండే ఈ యొక్క మూడు పడగలతో ఉన్న సర్పాన్నంతా కూడా చేయించుకుని ఆ వెండి సర్పాన్నంతా కూడా బ్రాహ్మణోత్వం దానం చేయడం విలువలు దానం చేసుకోవడం కదిపప్పు దానం చేయడం వల్ల శిగ్ర సంతాన యోగం ప్రాప్తి కలుగుతుంది సంతాన యోగం ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది సుబ్రహ్మణ్య స్వామి మూలమంత్ర జపాలంతా కూడా ఆచరించాలి తద్వారా శీఘ్ర సంతాన యోగం ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది వివాహాది శుభకార్యాలు జరగాలన్నా కానీ ప్రధానంగా సప్తమ స్థానంలో రాహుకేతుల సంచారం జరుగుతాయి ప్రధానంగా ఆలస్య వివాహాలు జరగడం కానీ వివాహంలో ఆటంక జరగడం సంచారం జరుగుతూ ఉంటుంది లగ్నాధిపతి ఏ స్థానాల్లో ఉన్నారో అది కూడా చూసుకోవాల్సి ఉంటుంది ప్రధానంగా శుభగ్రహాల యొక్క వీక్షణ అంతా కూడా చూసుకోవాల్సి ఉంటుంది శుభగ్రహాల యొక్క వీక్షణ లేకుండా ఉంటే కనుక రాహుకేత ప్రభావం అంతా కూడా ప్రబలంగా ఉంటుంది తద్వారా ప్రతి విషయంలో గానీ ఆటంకాలు జరుగుతుండడం వాయిదా పడుతుండడం కానీ అనుకున్న పనులంతా కూడా సమయానికి జరగకపోవడం కానీ జరుగుతూ ఉంటాయి తద్వారా ప్రతినించం కూడా అమ్మవారి ఆరాధన చేసుకోవడం వల్ల సర్ప సూక్త పాలన చేయించడం మానసదేవి దేవి అంతా కూడా యొక్క తర్పణాలంతా కూడా ఆచరించడం వల్ల ప్రధానంగా మండలం అంతా కూడా వేసి దానికంతా కూడా నవ నవరాగ బలి అంతా కూడా ఆచరించడం వల్ల మీకంతా కూడా శీఘ్ర సంతాన యోగ ప్రాప్తి శీఘ్ర వివాహ యోగ ప్రాప్తి వివాహం ఆది శుభకార్యాలు కలగానున్నా సర్పదోషము సర్పశాపం ఉందనేది మీ జాతక ఇచ్చే ఏ స్థానంలో ఉంది ఏ యొక్క దశల్లో ఉంది సర్పశాపం అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది తద్వారా అంతా కూడా ఈ యొక్క సర్పదోష నివారణార్థం రాహుకేతు దోష నివారణార్థం అంతా కూడా ఈ స్థానాల్లో ఉంటాయి కనుక కాల సర్పదోషాలు ఈ యొక్క ప్రధానమైన దోషాలు అని చెప్పేసి అని చెప్పడం పద్మ కాల సర్పదోషము కులింగ కాలత సర్పదోషం అనంతదేశ కాల సర్పదోషాలు అని చెప్పేసి ప్రధానమైన దోషాలు అంతా కూడా ఉంటాయి ఆ దోష నివారణార్థం అంతా కూడా విశ్లేషణ చేయించుకొని జ్యోతి సిద్ధాంతాలతో విశ్లేషణ చేయించుకొని జాతకనిచ్చున్న పరిహారం అంతా కూడా ఆచరించడం వల్ల శిఘ్రమే సత్సంతాన యోగం కలగడానికి కానీ ఎవరైతే వివాహాది శుభకార్యాల కోసం ప్రయత్నం చేసుకుంటున్నారో వాళ్ళకంతా కూడా శీఘ్రంగా అతిశీఘ్రంగా కళ్యాణ యోగ ప్రాప్తి కలగడానికి కానీ ఆస్కారం ఉంటుంది సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం ఆచరించడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందుతారు మారసదేవిని ఆరాధన చేయడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది లక్ష్మీ నరసింహ స్వామి ఆరాధన చేసుకోవడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది తద్వారా మీకంతా కూడా తద్ దోష నివారణత్వం అంతా కూడా తీరి మనోవాంఛాలంతా కూడా ధర్మభేదమైన కోరికలంతా కూడా తీరడానికి ఆస్కారం ఉంటుంది రాహుకేతు ఆరాధన చేసుకోవడం వల్ల అఖండమైన ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది కోటేశ్వర యోగం సిద్ధించింది ఆస్కారం ఉంటుంది ధన ధాన్యాది సమృద్ధి కలగాలన్నా మీకు స్థిరత్వమైన ఐశ్వర్యం సిద్ధించాలన్నా స్థిరాస్తి కలగాలన్నా రాహుకేత ప్రభావం అంతా కూడా మానవాల మీద చాలా బాగా ఉంటుంది కావున ఈ ప్రభావం అంతా కూడా దోష నివారణార్థం జన్మజాతకం ప్రధానంగా ఉంటుంది కావున జాతకరీత్యా ఉన్న దోషాలకు అంతా కూడా పరిష్కారం ఆచరించండి కుంభరాశి జాతకులకి ప్రధానంగా చూసుకుంటే జాతకం తెలిసి ఉంటాయి జాతకాన్ని చూసుకోండి లగ్నాన్ని తెలుసుకుంటే జాతకరిచ్చే ఉన్న లగ్నం ఉంటే కనుక లగ్న జాతకులు కుంభలగ్నాన్ని చూసుకోండి ప్రధానంగా లగ్నశాత్ ప్రథమ స్థానం అంటే ఒకటో స్థానము రెండో స్థానము ప్రథమ స్థానము త్వితీయ స్థానము త్రి పంచమ స్థానము చతుర్థ స్థానము సప్తమ స్థానము అష్టమ స్థానంలో కనుక రాహుకేతు దోషాలు ప్రబలంగా ఉంటాయి ఈ స్థానంలో గనక రాహుకేతు సంచారం జరుగుంటే గనక ఏ యొక్క గ్రహాలు యొక్క సంయోగంలో ఉన్నాయి అంగారకుడితో పాటు పంచమ స్థానంలో సంచారం జరిగిందా లేదు శుక్రుడితో పాటు షష్టమ స్థానంలో కేతు కానీ రాహు కానీ సంచారం జరిగిందా లేదు ఈ స్థానాలంతా కూడా విశ్లేషణ చేసుకొని ఆ స్థానాలు బట్టి ఈ యొక్క దోష ప్రభావం అనేది చెప్పడం జరుగుతుంది రాహుకేతు మధ్యలోనే మిగతా గ్రహాలు ఏడు గ్రహాలంతా కూడా స్తంభంలో ఉంటే కాద సర్ప దోషంలో సర్పశాపం వర్తించిందా దోషం గుర్తించిందా అని నిర్ధారణ చేసుకోవాల్సి ఉంటుంది ఈ యొక్క స్థానాలు బట్టి మీ ప్రభావం అంతా కూడా నిర్ధారం చేసుకోవడం వివాహాది శుభకార్యాలు జరగాలన్నా శీఘ్ర సంతాన యోగం కలగాలన్నా వంశాభివృద్ధి కలగాలన్నా ఉద్యోగుల్లో మార్పులు కలగాలన్నా ఈ దోష కారణమే ప్రబలంగా చెప్పడం జరుగుతుంది పూర్వకాలంలో అందరూ కూడా వ్యవసాయం చేస్తూ ఉండేవాళ్ళు కాబట్టి పూర్వీకుల వల్ల వచ్చిన సర్పదోషమా లేదు ఇంట్లో ఏదైనా పుట్ట రావడం పుట్టలాగా వెలుస్తూ ఉండడం పుట్టనికి ఏమన్నా హాని చేసారా దానికి ఏమైనా సర్పానికి ఏమైనా దోషం చేశారా సర్పాన్ని కొట్టడం గాని దేవతా సర్పాన్ని కొట్టడం గానీ లేదో సరే దేవతా సర్పమంతా కూడా చనిపోవడం కాని జరిగిందా ఇదంతా కూడా నిర్ధారణ చేసుకొని జాతక ఇచ్చిన దోషాలకంతా కూడా పరిష్కారం చేసుకోవడం వల్ల సుబ్రహ్మణ్య శాంతి హోమాది కార్యక్రమాలు నాగేంద్ర స్వామి శాంతి హోమాది కార్యక్రమాలు ఆదరించుకోవడం నవనాగ మండపం వేసి ఎక్కడంతా కూడా సర్ప సంస్కార పూజ చేయడం నాగబలి నక్షత్ర బలి ఆచరించడం ప్రధానమైన నక్షత్రాలంతా కూడా ఆశ్లేష నక్షత్రము మూలా నక్షత్రము పుబ్బా నక్షత్రము మరియు పూర్వభద్ర నక్షత్రము శతబిష నక్షత్రము అంతా కూడా నక్షత్ర బలి ఆచరించడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది ఈ యొక్క సర్పజాతి నక్షత్రాలంతా కూడా కొన్ని నక్షత్రాలు ఉంటాయి జాతకరీత్యా ఉన్న దోషాలకంతా కూడా పరిష్కారం ఆచరించడం వల్ల అఖండ రాజ్యోగ ప్రాప్తి కలుగుతుంది కుంభరాశి జాతకులు విశేషంగా మీరంతా కూడా సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేసుకోవడం వల్ల అఖండ యొక్క ప్రాప్తి కలుగుతుంది జాతకరీత్యా ఉన్న దోషాలంతా కూడా పరిష్కారం రావడానికి ఆస్కారం ఉంటుంది దత్తాత్రేయ ఆరాధన చేసుకోవడం వల్ల వివాహాది శుభకార్యాలు జరుగుతాయి ప్రధానంగా జాతకరిచన్న దోషాలకు అంతా కూడా పరిష్కారం చేసుకోవడం వల్ల రాజయోగ ప్రాప్తి కలుగుతుంది రాహుక్యోలు దీపాలంతా కూడా పెట్టడం దేవి భాగవతాన్ని కారణం చేసుకోవడం దేవి కడ్కమాల స్తోత్రాన్ని పట్టణం చేసుకోవడం వల్ల రాజయోగ ప్రాప్తి కలుగుతుంది సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం శివ పార్వతాలు కళ్యాణం స్వామి కళ్యాణం ఆచరించడం వల్ల కార్య సిద్ధి కార్య జయం కలగడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా మీరంతా కూడా కుక్కి పునక్షత్రంలో అంతా కూడా దర్శనం చేసుకోవడం వల్ల అక్కడ పుణ్యయోగ ప్రాప్తి కలుగుతుంది మీరంతా కూడా కుక్కి పుణ్యక్షేత్రంలో అంతా కూడా సర్ప సంస్కార పూజ ఆచరిస్తుంటారు వాస్కి పూజ అంతా కూడా ఆచరిస్తుంటారు తద్వారా ఈ పూజ చేసుకున్న వాళ్ళకి శ్రేష్టమైన ఫలితాలు పొందుతారు మీ ఇంటి దగ్గరలో ఉండే రావి చెట్టు దగ్గర దేవాలయంలో రావి చెట్టు దగ్గర నాగేంద్ర స్వామి ప్రతిష్ట చేయడం నక్షత్ర బలి నాగబలి నవనాగబలి అంతా కూడా ఆచరించడం వల్ల మీకు అంతా కూడా శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది